శరీర సంబంధమైన అద్భుతాల కోసం ఆరాటపడకండి. ఒక చిన్న వీడియో మా వాళ్ళు చూపించబోతున్నారు. ఏమిటయ్యా అంటే, చచ్చిపోయిన తర్వాత మన పరిస్థితి ఏమిటో చూపిస్తారు వాళ్ళు. శరీర సంబంధమైన వాటి కోసం ఆరాటపడకండి. ఎందుకంటే మట్టిలోంచి వచ్చింది చివరికి మట్టిలోకి వెళ్ళిపోతుంది. కానీ ఆత్మ శాశ్వతము ఉండేది కాబట్టి అది పరలోకానికి వెళ్ళాలంటే అసలు సిసలైన అద్భుతం ఏంటో తెలుసా? శరీరంలో స్వస్థత చేకూరడం కాదు, హృదయంలో క్రీస్తు చేరటమే అసలు సిసలైన అద్భుతం. ఇప్పుడు చిన్న క్లిప్ చూడండి, మీకు అర్థమవుతుంది. రండి. శవం పంపించిన సందేశం ఏమిటది? శవం పంపిన సందేశం. రైట్, మ్యూజిక్ వస్తే బాగుంటుంది. ప్లే పాస్ చేయ, మళ్ళీ బ్యాక్ వెళ్ళు, మళ్ళీ బ్యాక్ వెళ్ళు. నేను గొప్ప ఆటగాడిని, ఏమయ్యాడు? నేను గొప్ప అందగాడిని, ఏమయ్యాడు? నేను గొప్ప ఆస్తిపరుణ్ణి, ఏమయ్యాడు? గొప్ప నాయకుణ్ణి. ఏవి నన్ను రక్షించలేకపోయినాయి. శవం పంపిన, చెప్పండి, అర్థమైందా మీకేమైనా? మీరు 6 అడుగులున్నా 4 అడుగులున్నా మిగిలేది మాత్రం ఎముకలేనన్నా. మర్చిపోకండి. మట్టిలోంచి వచ్చింది ఆఖరికి ఏమవుతుంది? మట్టిలోకి వెళ్ళిపోతుంది. ఆ మట్టిలోంచి వచ్చి మట్టిలోకి వెళ్ళిపోయి దానికోసం ఎందుకు చెప్పండి? లేనిపోని తిప్పలు తంటాలు. నీ ఆత్మరక్షణే ప్రపంచంలో ఉన్న అన్ని అద్భుతాల కంటే శ్రేష్టమైన అద్భుతం. ఈ వాస్తవాన్ని అస్సలు మర్చిపోద్దని ప్రభువు పేరట మనవి చేస్తున్నాం.